తెలంగాణ ఉద్యమకారుడు న్యాయవాది సిరిపురం రాజేష్ నివాసంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో బీఆర్ఎస్ అసమ్మతి నాయకులు తామంతా పార్టీకి మూకుమ్మడిగా దాదాపు వంద మంది బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు బాల్క సుమన్కు రాజీనామాలను పంపించి కాంగ్రెస్లో చేరుతున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకాలంలో ప్రస్తుత ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు ఉద్యమంలో లేరని, ఆయన అనుచరులకే అధికారాలు కట్టబెట్టారని, ఉద్యమ నాయకులకు మేధావులకు ఎలాంటి పదవులు ఇవ్వకుండా విస్మరించారని అన్నారు. అలాగే ఉద్యమంలో నిరాహార దీక్ష చేసిన నాయకుడైన తనకు కనీసం కౌన్సిలర్ టికెట్ కూడా ఇవ్వలేదని అన్నారు. కేవలం దివాకర్రావు అనుచరులకే టికెట్లు పదవులు కట్టబెట్టుకోవడం బట్టి చూస్తే ఉద్యమకారులను ఏ విధంగా అణగదొక్కారో అర్థమవుతుందన్నారు. ప్రస్తుతం తామంతా వందకు పైగా బీఆర్ఎస్ నాయకులంతా గాంధీ భవన్లో మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్సాగర్రావు నేతృత్వంలో కాంగ్రెస్లో చేరుతున్నామని చెప్పారు. ఈ పాత్రికేయుల సమావేశంలో హజీపూర్ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు పుస్కూరి శ్రీనివాసరావు, న్యాయవాది సిరిపురం రాజేష్, మాజీ జడ్పీటీసీ రాచకొండ ఆశాలత వెంకటేశ్వరరావు, జిల్లా ఉప సర్పంచులు అధ్యక్షుడు మాధవరపు జితేందర్రావు, మాజీ ఎంపీటీసీ బొడ్డు శైలజా శంకర్, మాజీ టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు దొమ్మటి సత్తయ్య, మాజీ వేంపల్లి సర్పంచ్ గోనె సంజయ్ కుమార్, సీనియర్ టీఆర్ఎస్ నాయకుడు బొడ్డు తిరుపతి, మాల సంఘాల జేఏసీ ప్రచార కమిటీ చైర్మన్ సాగి సుమోహన్, సీనియర్ టీఆర్ఎస్ నాయకులు బెల్లంకొండ మురళీధర్, సింగతి మురళి, చిలువేరు నాగేశ్వరరావులు పాల్గొన్నారు.
కాన్స్టిట్యున్సీకి నాలుగు సార్లు ఎమ్మెల్యే దివాకర్ రావు గెలిచి ఈ కాన్స్టిట్యున్సీను ఇరవై ఏళ్ళు వెనుకకు తీసుకుపోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఐదేళ్ళు దివాకర్ రావు తనయుడు వచ్చి ఒక విజన్ లేని విజిత్ రావు గారు ఎంటర్ అయ్యి ఈ కాన్స్టిట్యున్సీని దౌర్భాగ్యమైన స్థితిలో ఒక వందల కోట్ల ప్రాపర్టీ, గవర్నమెంట్ ప్రాపర్టీని ఏం అనాచిత నిర్ణయాల వలన ఇవాళ అక్కడ హాస్పిటల్ కానివ్వండి, ఇక్కడ మార్కెట్ యార్డ్ కానివ్వండి, సెంటర్లో డివైడర్స్ కానివ్వండి, ఎంతో అనుచిత నిర్ణయాల వల్ల ఈ మంచిర్యాల పట్టణం చాలా అభివృద్ధి వెనుకబడ్డది. అలానే ముంపు గ్రామాలకు ఎల్లంపల్లి ప్రాజెక్టుకు నిర్వాసులు ఎంతో త్యాగాలు చేసి మా ఎల్లంపల్లి ప్రాజెక్టు ఇవాళ తెలంగాణకి ఒక మామూలుగా చెందిన ప్రాజెక్టు ఉండి ఇక్కడ తాగునీరు సాగునీరు అందకపోకట ఎంత దౌర్భాగ్యం అంటే, ఇంత విజన్ లేని ఎమ్మెల్యే ఈ ఈ కొడుకు కలిసి వాళ్ళ ఒంటెద్దు పోకడతో ఈ మధ్యలో కార్యకర్తలను కూడా అణచివేత చేసి మాకేంది, మేము తెల్ల నాలుగు సార్లు గెలిచినాం, మాకెవరు అడ్డు లేరని ఈ కాన్స్టిట్యున్సీని ఎంతో వెనుకకు తీసుకుపోయినారు. ఇవాళ మంచిర్యాల టౌన్ పరిస్థితి చూస్తే ఈరోజు కూడా ఇంత వాటర్ ఉండి ఇంత పెద్ద టౌన్ అయింది, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఉండి కూడా ఈరోజు ఎండాకాలం వస్తే ప్రేమ్ సాగర్రావు గారి ట్రాక్టర్లతోని నస్పూర్లో కానీ మంచిర్యాల టౌన్లో కానీ నీళ్ళ సప్లై చేయాల్సి వస్తుందంటే ఇంకా మనం ఎంత వెనుకబడి ఉన్నామో అర్థం చేసుకొని ఇవాళ ఈ మా వంతు కృషిగా ఈయనతో డెవలప్మెంట్ కాదు, ఇంకా ఎన్ని రోజులు ఉన్నా ఈ మంచిర్యాల కాన్స్టిట్యున్సీ దరిద్రమే కానీ ఇది బాగుపడదని మేము మాకుమ్మడిగా అనుకొని అందరం ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి రిజైన్ చేసి రేపు మేము ఒక వంద కార్లతోని రేపు అందరము కాంగ్రెస్ పార్టీలో కలుద్దామని పోతున్నాము. ఎందుకంటే ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడ కరోనా టైంలో కానీ ఇప్పటికీ వాటర్ సప్లైలో కానీ అన్నీ ముందుండి నడిపిస్తున్నారు. ఒకసారి వారు కూడా చూద్దాం వారి పాలన ఎట్లుంటుందని అందరం అనుకొని రేపు వంద కార్లతో పోవడం జరుగుతున్నది.
ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్రం అభివృద్ధి చెందలేదు. తెలంగాణ వస్తేనే మనకు బంగారు భవిష్యత్తు ఉంటుంది, నిరుపేద ఉద్యోగ నిరుపేదలకు ఉపాధి లభిస్తుంది, ఉద్యోగిత లభిస్తుంది, మన నీరు మన భూమి మన ఉద్యోగాలు అని కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితిని పెట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్న అన్ని బడుగు బలహీన వర్గాల ప్రజలందరితోటి, సంపన్న వర్గాల ప్రజలందరితోటి ఉద్యమం చేయించారు. ఆ ఉద్యమానికి ఆకర్షితులమైన ఎందరో విద్యార్థులు కానీ ఉద్యమకారులు కానీ అమరులయ్యారు. తెలంగాణ వస్తే మా జీవితాలు బాగుపడతాయని అందరూ ఆశించారు. కానీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఎవరికి అనేక మందికి అవకాశాలు రాకుండా మరి వివిధ పార్టీల నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు కానీ, వివిధ పార్టీలను వాళ్ళకు టికెట్లు ఇస్తే గెలిచిన వారు కానీ వాళ్ళ వాళ్ళ అనుచర వర్గానికే స్థానాలు ఇస్తున్నారు తప్ప నిజమైన తెలంగాణ ఉద్యమకారులకు కానీ, తెలంగాణలో పనిచేసిన వారికి కానీ, ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ కానీ, మేధావులకు కానీ ఎవరికి స్థానం లేదు. చివరి మున్సిపల్ ఎలక్షన్స్లో నేను ఒక ఉద్యమకారుణ్ణి, తెలంగాణ స్థాపించిన కేసీఆర్ గారితో ఒక పాత్రికేయునిగా, ఒక న్యాయవాదిగా, ఒక మేధావి వర్గంగా, ఆయనకు అనుచరునిగా, ముఖ్య అనుచరునిగా పాత తెలంగాణ ఉద్యమకారులు అందరికీ తెలుసు నేను వారికి ఎంత సన్నిహితంగా ఉండేవాడిను. మరి చివరికి నా వార్డులో ఒక కౌన్సిలర్ పోస్ట్ అడిగితే కూడా ఎమ్మెల్యేని అడిగితేనే ఇస్తామని ఆ ఎమ్మెల్యే కూడా ఇవ్వని పరిస్థితి నెలకొంది. తర్వాత ఆయనకు డిపాజిట్ రాకుండా కూడా చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడం జరిగింది, తెలుసు, ప్రజలందరికీ తెలుసు. అట్లా నాలంటే ఎందరో ఉద్యమకారులకు నీరు గార్చారు. అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే, ఆయనకు అనుకూలమైన వాళ్ళు మాత్రమే అక్కడ స్టేట్లో కానీ ఇక్కడ కానీ అదే పరిస్థితి నెలకొంది. మరి ఉద్యమంలో ఈ దివాకర్ రావు గారు లేరు. మేమందరం అమరణ దీక్ష పెట్టి మరి అంబేద్కర్ చౌక్లో పెద్ద ఎత్తున ఒక డైలీ వేలాది మంది ఉద్యమకారులు తరలివచ్చి ప్రొసిషన్స్ వచ్చి నా టెంట్ దగ్గర నేను నా కుటుంబం మొత్తం అమరణ దీక్ష కూర్చున్నాం. ప్రజలందరికీ తెలుసు, నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అలాంటి ఒక ఉద్యమకారునికి ఒక కౌన్సిలర్ టికెట్ అడిగితే ఇయ్యలేకపోయాడు ఆయన. ఏంటంటే ఆయన కౌన్సిలర్ గెలిస్తే తర్వాత ఎంపీ మున్సిపల్ చైర్మన్ అడుగుతాడు, లేకపోతే ఎమ్మెల్యే అడుగుతాడు కావచ్చు అని భయానికి. నేను ఎమ్మెల్యే అడగాలనుకుంటే కేసీఆర్ గారితో అనుచర వర్గంగా ఉన్నప్పుడే ఆయన ఆయన నేను అడిగితే కాదనేవాడు కాదు, అప్పుడే చేసేవాళ్ళం. మేము ఎమ్మెల్యే పోటీ చేశారని మాకు ఉద్దేశం లేదు. కానీ ఆయనకు భయం అన్నట్టు, ఎవరు మేధావులు ఎక్కడ వస్తే మా మేమెక్కడ మా ఉనికి కోల్పోతామని. కానీ మేధావులు వచ్చినా రాకున్నా ఈరోజు నీ ఉనికి కోల్పోవడం అనేది ఖాయమైంది. మంచిర్యాలలో ఉద్యమకారులు, మేధావి వర్గాలు, అక్కడ తీసుకుంటే ఉప సర్పంచుల సంఘం జిల్లా అధ్యక్షులు మాధవరపు జితేందర్ రావు గారు, హాజీపూర్లో తీసుకుంటే శిల్ప శ్రీనివాసరావు గారు, అక్కడ బొడ్డు సర్పంచ్ శైలజ సర్పంచ్ల సంఘం నాయకులు, ఇలా బెల్లంకొండ మురళి బీసీ నాయకులు, తెలంగాణ ఉద్యమం కాదు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి టీడీపీ పార్టీ నుంచి పనిచేసిన వాళ్ళు సాగే సుమోహన్ గారు, తిరుపతి గారు, అలాగే మన ఫినాన్షియర్ అండ్ బిల్డర్ మంచిర్యాలలో ఒక బిజినెస్ వేత్త ఆయన బెల్ల మన సింగతి మురళి గారు, నాగేశ్వరరావు గారు, ఇలా ఒక రిటైర్డ్ హెచ్ఎం, రకరకాల అన్న తిరుపతి అన్న, దుమ్మటి సత్యన్న, సంజయ్ గారు హాజీపూర్ నుంచి, ఇంకా అనేక మంది సంత సతీష్ గారు.
సంజయ్. ఏం
అంటే ఇప్పుడు అందరం లేము అనుకోకుండా ఇప్పుడు రేపే ఉదయం వెళ్తున్నాం కాబట్టి మేమందరం మూకమ్మడిగా రాజీనామా చేసాం. ఇప్పుడే జిల్లా అధ్యక్షులు బాల్క సుమన్ గారికి మేము వాట్సాప్ ద్వారా పంపడం జరిగింది. కేటీఆర్ గారి మెయిల్ తీసుకున్నాం ఇప్పుడే, మెయిల్ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి మూకుమ్మడి రాజీనామాలు. ఇది ఓన్లీ ఆరంభం మాత్రమే. రేపు ఐదు వందల మందిని వంద కార్లలో ప్రొసెషన్గా ర్యాలీ తీసుకొని అమరవీరుల స్తూపం దగ్గరనే అయ్యా తెలంగాణ తెస్తే మా గతికి ఇది చేశారు అని అమరవీరులకు మా మొరను నెరవే మొరబెట్టుకొని ఆ తర్వాత తెలంగాణ తల్లికి మాలేసి మేము మూకుమ్మడిగా హైదరాబాద్ గాంధీ భవన్కి తరలి వెళ్తున్నాం. మన మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు గారు, అలాగే డీసీసీ అధ్యక్షురాలు కొండ కొక్కిరాల సురేఖ గారి ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే గారు, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు సీఎల్పీ లీడర్ వారి సమక్షంలో గాంధీ భవన్లో మేము జాయిన్ అవుతాం. మేము జాయిన్ అయినాక ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వంద మందితో ఏమవుతుంది, ఐదు వందల మందితో ఏమవుతుందని అనుకుంటారేమో. కొన్ని మండలాలు మండలాలు స్వీప్ చేశాం. నిన్న కొంతమంది మిత్రులతోటి ఒక దగ్గరికి పోయినప్పుడు ప్రేమ్ సాగర్ రావు మీద అది ఉన్న ఆరోపణ ఉన్నది, ఇది ఆరోపణ ఉన్నది, ఆయనకి ఎక్కడున్నది క్యాడర్ ఎక్కడున్నది, ఆయన దగ్గర వచ్చిన వాళ్ళే ఓట్లు వేస్తారు కావచ్చు అని మా మిత్రులు కొందరు విమర్శిస్తే, మా ఆయన గెలిచింది దివాకర్ రావు గత ఎన్నికల్లో రెండు మూడు వేల ఓట్లతోటి. మండలాలు మండలాలే తుడిచిపెట్టుకోపోతున్న ఈరోజు హాజీపూర్ మండలి కానీ దండేపల్లి మండలి కానీ మొత్తం అన్న లీడర్స్ మొత్తం మంది రావడం జరిగింది పార్టీలో. ఇలా నస్పూర్ మండలంలో రాచకొండ వెంకటేశ్వరరావు బుజ్జన్న అంటారు, ఆశాలత గారు, ఆయన ఎనభై ఐదు వేలకు అక్కడ జడ్పీటీసీ ఎనభై ఐదు వేల ఓట్లకు, మంచిర్యాల టౌన్లో రెండు లక్షల ఓట్లు దాదాపుగా. అక్కడ నుంచి మెయిన్ మెయిన్ క్యాండిడేట్స్. ఇది ఆరంభం కాదు, ఇది ఆరంభమే, ఇంకా చూస్తాడు బి దివాకర్ రావు గారు భవిష్యత్తులో. మరి మా సత్తా ఏందో చూపిస్తాం, ప్రేమ్ సాగర్ రావుని గారికి గెలిపిస్తాం మళ్ళీ ఒకసారి. ఆయనకు గతంలో మేము కౌన్సిల్ స్థాయిలో ఎలాంటి గుణపాఠం నేర్పామో ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే కూడా మరి డిపాజిట్ కోసం ట్రై చేసుకున్నాం.